సౌత్ హీరోయిన్ల డేట్స్ కోసం కొంతమంది నార్త్ మేకర్స్ క్యూ కడుతున్నారు. ఆ హీరోయిన్లు ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. సౌత్ మూవీస్ నేషనల్ మార్కెట్ ని రూల్ చేస్తుండడంతో సౌత్ హీరోయిన్ల కోసం నార్త్ నిర్మాణ సంస్థలు పోటీ పడుతున్నాయి. నేషనల్ క్రష్ రష్మిక మందాన గారు సౌత్ తో పాటు ఇప్పుడు నార్త్ లో కూడా మోస్ట్ వాంటెడ్ గా మారిపోయారు. ఒక సికిందర్ మూవీ తప్ప బాలీవుడ్ లో ఈ హీరోయిన్ చేసిన మూవీస్ అన్ని బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నాయి. దీంతో రష్మిక గారి డేట్స్ కోసం నార్త్ మేకర్స్ క్యూ కడుతున్నారు. హీరోయిన్స్ నయనతార గారు, కీర్తి సురేష్ గారు నార్త్ లో చెరొక సినిమా చేయగా అవి కూడా మంచి వసూళ్లు సాధించడంతో ఈ హీరోయిన్లకు భారీ డిమాండ్ ఏర్పడింది. Most wanted south heroine Sai Pallavi గారు ఒక పెద్ద మూవీతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. హీరో రణబీర్ కపూర్ గారి రామాయణ్ మూవీలో సీతాదేవి క్యారెక్టర్ చేస్తున్నారు సాయి పల్లవి గారు. రామాయణ్ మూవీతో పాటు హీరో జునైద్ ఖాన్ తో కలిసి ఓ లవ్ స్టోరీలో కూడా నటించబోతున్నారు సాయి పల్లవి గారు. రీసెంట్ గా హీరోయిన్ శ్రీలీల గారు కూడా కార్తీక్ ఆర్యన్ హీరోగా వస్తున్న ఆషికీ 3 మూవీతో బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ ఆషికీ 3 మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. సౌత్ లో వరుస విజయాలతో సూపర్ ఫామ్ లో ఉన్న హీరోయిన్ మీనాక్షి చౌదరి గారికి కూడా బాలీవుడ్ లో నటించేందుకు ఛాన్సులు వస్తున్నాయి. లేడీ ఓరియంటెడ్ మూవీ కోసం ఈ హీరోయిన్ తో ప్రముఖ బాలీవుడ్ నిర్మాణ సంస్థ డిస్కషన్ కూడా చేశారు. త్వరలో ఆ మూవీ ఏదో మరింత క్లారిటీ వస్తుంది.